బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం శ్రీలంకకు ఆగ్నేయంగా ఉంది. అది గంటకు నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. రెండు రోజుల్లో అది అండమాన్ నికోబార్ తీరం వైపు వెళ్తుంది. అందువల్ల మన తెలుగు రాష్ట్రాలకు ప్రస్తుతానికి దానితో ఇబ్బంది లేనట్లే. కానీ ద్రోణి వాతావరణం బలంగా ఉంది. అంటే సముద్రాల్లో నిండుగా మేఘాలున్నాయి. అవి మన తెలుగు రాష్ట్రాల వైపు వస్తున్నాయి. ఇవాళ రాయలసీమకు వస్తాయి. రేపు ఇంకా బాగా వస్తాయి. వాటి వల్ల వర్షాలు పడే ఛాన్స్ ఉంటుంది. తమిళనాడులో అక్కడక్కడ భారీ వర్షాలు ఇరవై మూడవ తేదీ వరకు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. కోస్తాంధ్ర, యానాంలో ఇవాళ అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఇవాళ కోస్తాంధ్ర, యానాం, రాయలసీమలో ఉరుములతో కూడిన పిడుగులు పడతాయని చెప్పింది. అది నిజమే. ఎందుకంటే బలమైన మేఘాలు ఇవాళ రాయలసీమకు వస్తాయి. వాటిలో కరెంటు ఎక్కువగా ఉంటుంది. క్యూములోనింబస్ మేఘాలు లాగా ఉంటాయి. శాటిలైట్ లైవ్ అంచనా ప్రకారం ఇవాళ తెలంగాణలో పూర్తిగా ఎండ వాతావరణం ఉంటుంది. కనీసం మేఘాలు కూడా ఉండవు. కానీ ఎండ వేడిగా ఉన్నట్లు అనిపించదు. పైగా ఉదయం, సాయంత్రం చలి విపరీతంగా ఉంటుంది. ఈ చలి అసలు బాడీకి తగలకూడదు. చాలా ప్రమాదకరమైంది. ఈజీగా జ్వరం వచ్చేలా చేయగలదు. తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో ఇప్పటి నుంచి ఫిబ్రవరి వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. చలి నుంచి పిల్లల్ని కాపాడుకోవాలి. శాటిలైట్స్ లైవ్ అంచనాల ప్రకారం ఏపీలో ఇవాళ రాయలసీమలో మేఘాలుంటాయి. కోస్తా, ఉత్తరాంధ్రలో పూర్తిగా ఎండ వాతావరణం ఉంటుంది. చలి పెరుగుతుంది. ఎక్కడా వర్షాలు పడే ఛాన్స్ లేదు. తిరుపతి, నగరి, చిత్తూరులో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మధ్యాహ్నం తర్వాత పడే ఛాన్స్ ఉంది. మిగతా రాయలసీమ అంతటా పొడి వాతావరణం ఉంటుంది. చలి మాత్రం ఏపీ అంతటా పెరుగుతుంది. గాలి వేగం పెరిగింది. అరేబియా సముద్రంలో గంటకు ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. బంగాళాఖాతంలో గంటకు నలభై నాలుగు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. తెలంగాణలో ఈదురుగాలుల వేగం గంటకు పద్దెనిమిది కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో ఈదురుగాలుల వేగం గంటకు ఇరవై మూడు కిలోమీటర్లుగా ఉంటుంది. ఇవాళ రెండు రాష్ట్రాల్లో జర్నీలు చేసేవారికి వాతావరణం అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉష్ణోగ్రత తెలంగాణలో మాక్సిమం ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలోని రాయలసీమలో మాక్సిమం ఇరవై తొమ్మిది ఉంటే కోస్తా, ఉత్తరాంధ్రలో మాక్సిమం ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తేమ తెలంగాణలో పగటి వేళ ముప్పై నాలుగు శాతమే ఉంటుంది. రాయలసీమలో అరవై శాతం, ఏపీలో మొత్తంలో నలభై తొమ్మిది శాతమే ఉంటుంది. రాత్రి వేళ తేమ తెలంగాణలో డెబ్బై తొమ్మిది శాతం, ఏపీలో ఎనభై శాతం ఉంటుంది. అంటే మనకు రాత్రిలో మంచు బాగా పడుతుందనే అర్థం. ఇవాళ తెలుగు రాష్ట్రాలకు వర్షం లేనట్లే అనుకోవాలి. కొంతమంది భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేస్తున్నారు. కానీ సైంటిఫిక్ లెక్కల ప్రకారం చూస్తే అలాంటి పరిస్థితి ఇంకా లేదు. పోనీ అల్పపీడనం మన వైపు వస్తుందా అంటే అది లేదు. అది అండమాన్ వైపు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవాళ మనకు భారీ వర్షాలు పడే పరిస్థితి లేదు. టెన్షన్ అవసరం లేదు.